మన భారత రాజ్యాంగం ప్రతి భారత పౌరుడికి కూడా ఒక మత స్వేచ్ఛనివ్వటం జరిగింది. అది రాసి ఉంది రాజ్యాంగంలో. భారతదేశంలోని ఏ పౌరుడైనా సరే తనకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని మన దేశ రాజ్యాంగమే ఒక హామీనిచ్చింది. కాబట్టి ఇది ఎవరో మనకి దయాదారభిక్షంగా ఇచ్చినటువంటిది కాదు, ఇది మన హక్కు. కాబట్టి ఎవరో ఉదారంగా ఫోన్లే వాళ్ళ మతం ఏదో చెప్పుకుంటున్నారు చెప్పుకొనివని అలాగా ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇది భారత రాజ్యాంగం మనందరికీ ఇచ్చినటువంటి హక్కు. మొట్టమొదటిగా ఇది గుర్తుపెట్టుకోండి. రెండవది, ఈ హక్కును మనకిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం ఎన్నిసార్లు తలుచుకుంటున్నాం. ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చారు, ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ మాట్లాడుతున్నారు, మీకు ఇష్టమైనటువంటి బోధనలు వింటున్నారు అని అంటే ఈ స్వేచ్ఛని మీకు ఇచ్చింది ఎవరు? ఈ దేశంలో రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు దేవుడు అని ఆయన కూడా చెప్పుకోలేదు, నేను చెప్పట్లేదు. కానీ సరే, మేమందరం ఆయన్ని చాలా గొప్ప స్థానంలో పెడతాము. మీరు ఏ దేవుడినైనా నమ్మండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మాత్రం మీరు నమ్మే దేవుడు పంపించినటువంటి ఒక ప్రవక్తగానో ఒక దేవదూతగానో మీరు ఖచ్చితంగా ఆయన భావించాలి. రెండవది, మన క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటంటే చాలామంది ఉదాసీనంగా ఉంటారు. అంటే రాజకీయాలు మనకెందుకు, ఏం జరిగితే నాకేంటి, అన్నీ ఆ ప్రభువే చూసుకుంటాడు, ఇది ప్రార్థనలో పెట్టి వదిలేద్దాం, అవునా కాదా? మనకి బైబిల్లో ఒక వాక్యం కూడా ఉంది, క్రైస్తవుడు ఒక సముద్రంలో ఉన్నటువంటి ఓడవలే ఉండాలి. నీళ్ళలో ఓడ ఉండొచ్చు కానీ ఓడలో నీళ్లు ఉండకూడదు. అంటే ఈ లోకంలో క్రైస్తవుడు ఉండాలి కానీ క్రైస్తవుడిలో ఈ లోకము, లోక సంబంధించిన విషయాలు ఉండకూడదని బైబిల్లో ఉంది. ఉంది కదా? బహుశా అది చదివి నమ్మటం వల్ల కావచ్చు. ఇవన్నీ నాకు సంబంధించిన విషయాలు కాదు, ఇహలోకానికి సంబంధించినన్ని నాకు సంబంధించిన విషయాలు కాదు అనేటువంటి భావన చాలా వరకు ఉంది. కానీ దాన్ని మనం అన్వయించుకోవటాన్ని బట్టి ఉంటుంది. అదే మరి బైబిల్లో గొర్రెలు కాసుకునేటువంటి దావీదుని ఒక భయంకరమైన రాక్షసుడి ముందుకి, గొలియాతు ముందుకి దేవుడు వదిలిపెట్టాడు. వదిలిపెట్టి, ఇది లోక సంబంధమైన విషయం, ఈ గొలియాత్ అనేవాడు లోక సంబంధికుడు కాబట్టి నేను వీడితో ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, పోరాడాల్సిన అవసరం లేదు, ఇది ప్రార్థనలో పెట్టి వదిలేద్దాం, దేవుడు వచ్చి గొలియాతుని చంపేస్తాడని ఆయన దావీదు గారు అనుకున్నాడా? కాబట్టి ఆయన దగ్గర ఉన్నదేంటి? ఒక ఒడిసెల, ఒక రాయి, దాంతోనే ఒక కవచం, కత్తులు, డాళ్ళు అన్నీ ఉన్నటువంటి ఒక మహాయోధుడు ఆయన్ని, గొలియాతుని చంపడం జరిగింది. ఆ చంపడానికి విశ్వాసం కావాలి, కానీ ఆ పని చేయాల్సింది మాత్రం నువ్వే. మానవ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఇహలోక సంబంధమైన విషయాల్లో కూడా మరి క్రైస్తవులు అవగాహన పెంచుకోవాలి, యాక్టివ్గా పార్టిసిపేట్ కూడా చేయాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దక్షిణ ఆఫ్రికాలో, సౌత్ ఆఫ్రికాలో మీకు తెలుసు, అదంతా కూడా నల్లవాళ్ళు ఎక్కువగా, బ్లాక్స్ ఎక్కువగా ఉన్నటువంటి దేశం అది. ఆ దేశాన్ని చాలా కాలం వరకు కూడా ఈ తెల్లవాళ్ళు పరిపాలించడం జరిగింది. అలాంటప్పుడు వాళ్ళందరికీ వ్యతిరేకంగా నెల్సన్ మండేలా అనే ఆయన పోరాడాడు. నెల్సన్ మండేలా గారు పోరాడినప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఉన్న ప్రతి చర్చిలో కూడా నెల్సన్ మండేలా గారు జైల్లో ఉన్నాడు చాలా కాలం. ఆయన ఫోటో పెట్టి, ఇదిగో ఈయన నెల్సన్ మండేలా, ఈయన మన కోసం పోరాడుతున్నాడు అని చెప్పి ఆ చర్చెస్ వచ్చిన భక్తులందరికీ కూడా ఒక అవేర్నెస్ ఇవ్వటం వల్ల వాళ్ళందరూ కూడా ఆర్గనైజ్ అయ్యి ఆ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని చర్చెస్, చర్చికి వచ్చిన ఫాలోయర్స్, భక్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పాల్గొని ఆ దేశాన్ని విముక్తం చేసుకున్నారు. ఈ రోజున దక్షిణాఫ్రికా అనేది ఆ స్థానికులైనటువంటి నల్ల జాతీయులు ఉన్నారు, దానిలో చర్చి ప్రధాన పాత్ర పోషించింది. అది తప్పుగా ఎవరు భావించలే, ఒక మనిషి గురించి చెప్పడం చర్చిలో తప్పుగా భావించలే, అది నెల్సన్ మండేలా కాబట్టి చెప్పారు. అదేవిధంగా నేను అన్ని సంఘాలని, అన్ని చర్చెస్ని కోరేది ఏమిటంటే, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కుల గురించి, బాబాసాహెబ్ గారు చెప్పినటువంటి కొన్ని మాటలు కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా, ఎందుకంటే అవి అందరికీ పనికొచ్చే విషయాలు కాబట్టి. ప్రతి దేశంలో కూడా ఈ క్రిస్టియానిటీ అనేది వివిధ రూపాల్లో ఉంటుంది, వివిధ రకాలుగా ఉంటుంది. నేను అమెరికా చాలాసార్లు వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ చర్చెస్లో చూశాను, అక్కడ చాలా చర్చెస్కి వెళ్ళాను, చాలా చర్చెస్లో చూశాను. అక్కడ నల్లవాళ్ళు వెళ్ళే చర్చి వేరు, తెల్లవాళ్ళు వెళ్ళే చర్చి వేరు.
బ్లాక్స్ చర్చ్ వేరే ఉంటుంది, వైట్స్ చర్చ్ వేరే ఉంటుంది. ఎవరు కూడా మీరు ఇక్కడికి తెల్లవాళ్ళు రావద్దని బ్లాక్స్ అనరు, బ్లాక్స్ ఇక్కడికి రావద్దని వైట్స్ అనరు. కానీ అది ఒక అన్డిక్లేర్డ్ రూల్. మన ఇండియన్స్ కూడా ఈ కొంచెం తెల్లవాళ్ళు వెళ్ళే చర్చికి వెళ్తారు తప్పితే నల్లవాళ్ళు వెళ్ళే చర్చిలకు వీళ్ళు కూడా పోరు. కాబట్టి మతం అనేది ఒక విశ్వాసానికి సంబంధించింది. దానివల్ల ఒక మతాన్ని విశ్వసించినందువల్ల ఆ వ్యక్తి యొక్క జాతి మారిపోదు, ఆ రేస్ అనేది మారిపోదు, అలాగే కులం కూడా మారిపోదు. కులం అనేది ఈ భారతదేశానికి మాత్రమే సంబంధించినటువంటి ఒక వ్యవస్థ. అది నువ్వు ఏ మతంలోకి వెళ్ళినా సరే అది నిన్ను వెంటాడుతూ ఉంటుంది. అది పుట్టుకతో వస్తుంది, చివరిదాకా పోదు. నేను చెప్పేది వాస్తవమా కాదా? నువ్వు ఏ మతానికి వెళ్ళినా కానీ నిన్ను నీ కులంతోనే ఐడెంటిఫై చేస్తారు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి, ఇది వాస్తవం. అలాంటప్పుడు మతం అనేది విశ్వాసం. అనేక కులాలకు చెందిన వాళ్ళు వాళ్ళకున్న అనుభవాలను బట్టి కావచ్చు, మరొకటి కావచ్చు, ఒక క్రైస్తుని నమ్మిన వాళ్ళందరూ కూడా ఈ మతంలోకి రావడం జరుగుతుంది. అంత మాత్రాన వాళ్ళ కులాలను వదులుకోవటం లేదు. వాళ్ళు వదులుకున్నామని చెప్పి వాళ్ళు అనుకున్నా కూడా ఈ సమాజం దాన్ని గుర్తించడం లేదు. కాబట్టి మేము గత 10 సంవత్సరాలుగా చేస్తున్న పోరాటం ఏమిటంటే, దళిత క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మిగతా కులాల్లో వివక్ష ఉండదు కాబట్టి వాళ్ళు ఏ మతంలో ఉన్నా కూడా సౌఖ్యంగానే ఉంటారు, వాళ్ళ మీద ఎలాంటి వివక్ష ఉండదు, ఇబ్బంది ఉండదు. కానీ దళితులకు సంబంధించినంత వరకు వాళ్ళు ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కులం పేరుతోనే గుర్తిస్తారు. ఆ వివక్ష అనేది అట్లానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాబట్టి మేము చేసిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇద్దరు ముఖ్యమంత్రులు అసెంబ్లీలో దళిత క్రైస్తవులను దళితులుగా గుర్తించాలని చెప్పి 2 సార్లు తీర్మానాలు పెట్టడం జరిగింది, కేంద్రానికి పంపించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు దళిత క్రైస్తవుల్ని దళితులుగా గుర్తించడానికి అసెంబ్లీ రికార్డుల సాక్షిగా. అదేవిధంగా మీరు చట్టాలను కూడా కొంచెం తెలుసుకోవాలి. ఆ చట్టం తెలియక చాలామంది క్రైస్తవులు, దళిత క్రైస్తవులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. Alokam Sudhakar Babu versus state of Andhra Pradesh అనేటువంటి కేసుని మీరు చూడండి, మీరు గూగుల్ చేయండి, మీ అందరికీ వస్తుంది. దానిలో ఆనరబుల్ హైకోర్టు వారు, హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు చాలా స్పష్టంగా ఒక నిర్వచనం చెప్పారు. ఎవరు క్రైస్తవుడు?
క్రైస్తవుడు ఎవరు అని మనకు మనం ఏదో అనుకోవచ్చు. నేను క్రైస్తవుడిని, నేను పుట్టు క్రైస్తవుడిని, తర్వాత నేను బాప్తిజం తీసుకున్న క్రైస్తవుడిని, నేను తీసుకోని క్రైస్తవుడిని, ఇట్లా మనం రకరకాలుగా మనం అనుకోవచ్చు. కానీ ఆనరబుల్ హైకోర్టు వారు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, చర్చికి వెళ్ళినంత మాత్రాన అతను క్రైస్తవుడు కాదు. చాలామంది అనుకుంటారు చర్చికి వెళ్ళినంత మాత్రాన మేము క్రైస్తవులు అయిపోతామని. కానీ ఆనరబుల్ హైకోర్టు వారు చెప్పింది ఏంటంటే, చర్చికి వెళ్ళినంత మాత్రాన అతను క్రైస్తవుడు కాదు. ఎందుకంటే చాలామంది, ఇప్పుడు నేను కూడా ఏదో పని ఉండి చాలాసార్లు అసెంబ్లీకి వెళ్తాను. అసెంబ్లీకి వెళ్ళినంత మాత్రాన నేను ఎమ్మెల్యే అయిపోను కదా. ఏదో పని మీద పార్లమెంట్కి వెళ్తాను. పార్లమెంట్కి వెళ్ళిన ప్రతివాడు ఎంపీ అయిపోడు కదా, విజిటర్స్ పాస్ మీద వెళ్ళొస్తావు. అదే నువ్వు member of assembly, member of parliament అవ్వాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఎన్నికల్లో పోటీ చేయాలి, నెగ్గాలి. నెగ్గిన తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ గారు నీకు ఒక కాగితం ఇస్తాడు. జనరల్గా కలెక్టర్ గారు ఉంటాడు, ఆయన నీకు ఒక కాగితం ఇస్తాడు, ఈయన ఎంపీగా ఫలానా నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యాడని. ఆ కాగితం ఉంటేనే నిన్ను ఎంపీగా గుర్తిస్తారు తప్పితే, పార్లమెంట్లోకి రాణిస్తారు తప్పితే పార్లమెంట్కి వెళ్ళొచ్చే ప్రతివాడు ఎంపీ కాదు. అదేవిధంగా చర్చికి వెళ్ళొచ్చే ప్రతివాళ్ళు క్రైస్తవులు కాదు. ఎందుకనంటే చర్చికి వెళ్ళి బాప్తిజం ఎవరైతే తీసుకుంటారో, ఆ సర్టిఫికెట్ ఎవరైతే పొందుతారో వాళ్ళని మాత్రమే క్రైస్తవులుగా ఆనరబుల్ హైకోర్టు వారు గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వచ్చి మీ ఇంట్లో యేసు ప్రభు బొమ్మ ఎందుకుంది, మీ చేతిలో బైబిల్ ఎందుకుంది, మీరు చర్చికి ఎందుకు వెళ్తున్నారు, దీనివల్ల మీ కుల ధృవీకరణ పత్రం రద్దు అవుతుంది అంటే అది మాత్రం కరెక్ట్ కాదు. అలా ఎవరైనా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఇబ్బందులు పడుతున్నట్టయితే దయచేసి మా దృష్టికి తీసుకురండి. మేము తప్పనిసరిగా కన్సర్న్ అధికారులతో మాట్లాడి మీకు అండగా నిలబెడతాం. రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి సౌకర్యాలు, సదుపాయాలు ఎక్కడా కూడా మీరు వదులుకోవాల్సిన అవసరం లేదు. మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడి మీరు బాప్తిజం తీసుకుని సర్టిఫికేట్ తీసుకుంటే అది వేరే విషయం. కానీ కేవలం క్రిస్టియన్ పేరుందని అవన్నీ కూడా స్పష్టంగా హైకోర్టు వారి తీర్పులో రాశారు. క్రిస్టియన్ పేరుందని కానీ, చర్చికి వెళ్తున్నాడని కానీ, చేతిలో బైబిల్ ఉందని కానీ, ఇంట్లో ఫోటో ఉందని కానీ, ఇలాంటి వాటితో ఫలానా వాళ్ళు క్రైస్తవులు అని ఎవరు కూడా నిర్ణయించడానికి వీల్లేదు అని స్పష్టంగా హైకోర్టు వారు తెలియజేశారు. ఎవరైనా సరే దీన్ని కాదంటే అది కోర్టు ధిక్కారం అవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్. ఇంకా మళ్ళీ వేరే విచారణ లేకుండా అలాంటి పనులు చేసిన వాళ్ళని 2-3 నెలలు జైలుకి పంపించేస్తారు. కాబట్టి భయపడాల్సింది మీరు కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ఎవరైతే చూస్తారో వాళ్ళు భయపడాలి.
ఇది లోక సంబంధమైన విషయం కాబట్టి అయినా సరే మనం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఎవరు ఇబ్బంది పడతారు? మనమే ఇబ్బంది పడతాం. కాబట్టి మనం తెలుసుకోవాలి, మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి, ఈ చట్టం ఇలా ఉంది కాబట్టి చట్టాన్ని అందరూ కూడా ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. చట్టం ఒకవేళ చెప్పిందనుకో, నువ్వు చర్చి వైపు వెళ్తే చాలు నువ్వు క్రైస్తవుడు అయిపోతావంటే అదే చట్టం, ఇక దానికి మనం చేసేదేం లేదు. కానీ చట్టం అట్లా చెప్పటం లేదు. కనుక అందరూ ధైర్యంగా ఉండండి. ఎవరికి ఏ మతం గురించి తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. అలాగే దేవాలయాల్లోకి ఎక్కడైనా ప్రవేశం లేకపోయినా కానీ అంబేద్కర్ రైట్లే అక్కడికి వెళ్ళి వీళ్ళు వస్తానంటున్నారు మీరు రానే ఉండని, ఎక్కడైనా సరే మతపరమైన హక్కుల కోసం ఏ మతంలో అయినా పోరాడేది అంబేద్కరిస్టులు మాత్రమే, కేవలం క్రైస్తవులనే కాదు. అదేవిధంగా ఇంకో విషయం మీ అందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, ఈ క్రైస్తవం మీద జరిగేటువంటి దుష్ప్రచారాల్ని క్రైస్తవ సంఘాలన్నీ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే అదే నిజమని అందరూ కొన్నాళ్ళకి నమ్మే పరిస్థితి వస్తుంది. దీన్ని మీరు ఖచ్చితంగా ఒక హెచ్చరికగా కూడా తీసుకోవాలి. ఎలాగైతే రిజర్వేషన్ల మీద ఒక దుష్ప్రచారం చేశారో దాన్ని ఇప్పుడు అందరూ నిజమని నమ్ముతున్నారు. అదేంటంటే, దళితుల్లో ఉన్న ఆర్థిక వెనుకబాటుతనాన్ని చూసి రిజర్వేషన్లు ఇచ్చారట. మీరు కూడా అదే నమ్ముతున్నారా? అలా నమ్మే వాళ్ళందరూ కొంచెం దయచేసి చేతులు ఎత్తండమ్మా. దళితులు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారని నమ్మేవాళ్ళు ఎవరిని ఉంటే చేతులు ఎత్తండి. దళితులు పేదవాళ్ళని కాదు, దళితులు కుల వివక్ష ఎదుర్కొంటున్నారు అని చెప్పి రిజర్వేషన్లు ఇచ్చారని నమ్మేవాళ్ళు చేతులు ఎత్తండి. Thank you. కాబట్టి కొద్దిమందికైనా తెలిసింది ఏంటంటే, సామాజికంగా దళితుల్ని ఊరికి దూరంగా పెడతారు, అవకాశాలకు దూరంగా పెడతారు. కాబట్టి ఆ వివక్ష అని ఉంది కాబట్టి ఆ వివక్ష నుంచి బయటపడటం కోసం రిజర్వేషన్లు ఇచ్చారు. దాన్ని పక్కన పెట్టి వీళ్ళు పేదవాళ్ళు కాబట్టి రిజర్వేషన్లు ఇచ్చారు అనే ప్రచారం ఒక గత 70 సంవత్సరాలుగా చేసి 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 చివరికి దళితులు కూడా ఇదే నిజమని నమ్మేటువంటి పరిస్థితి వచ్చింది. సామాజిక వివక్ష అంటే నీ దగ్గర డబ్బులున్నా కూడా నువ్వు హోటల్కి వెళ్తావు, నీ దగ్గర డబ్బులు లేకపోతే నీకు కాఫీ ఇవ్వం, టీ ఇవ్వము, నువ్వు వెళ్ళిపో అని అంటే అది ఆర్థిక వివక్ష అవుతుంది, సామాజిక వివక్ష కాదు. అట్లా కాకుండా నేను డబ్బులు ఇస్తాను, నాకు టీ ఇవ్వు అన్నప్పుడు నీకు అందరికీ ఇచ్చే గ్లాసులో కాకుండా వేరే గ్లాసులో ఇస్తే అది ఆర్థిక వివక్ష కాదు, సామాజిక వివక్ష. ఈ సామాజిక వివక్ష ఉంది కాబట్టి నీకు రిజర్వేషన్ ఇచ్చారు. నీ దగ్గర టీ తాగటానికి డబ్బులు ఉన్నాయా లేవని కాదు, నువ్వు టీ తాగటానికి డబ్బులు ఉన్నా సరే నీకు రెండో గ్లాసులో ఇస్తారు కాబట్టి ఈ రిజర్వేషన్ అనేది నీకు వచ్చింది. ముందు నువ్వు అర్థం చేసుకోవాల్సింది అది.
అదేవిధంగా నీ దగ్గర ఎంత డబ్బులున్నా, నువ్వు ఎంత బాగున్నా కూడా, ఆర్థిక పరిస్థితి ఎంత బాగున్నా, చూడడానికి బాగున్నా కూడా వేరే కులం నుంచి వచ్చి నీకు పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా నిన్ను అంగీకరించరు. కాబట్టి పరువు హత్యలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి నీకు రిజర్వేషన్ వచ్చింది. అయితే ఈ విషయం మరుగున పడిపోయి ఇప్పుడు రిజర్వేషన్ అనేది ఎట్లా అయిపోయిందంటే ఆర్థికంగా వెనుకబడ్డారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్ అనేటువంటి ప్రచారం. అలాగే అటువంటి ప్రచారమే క్రైస్తవుల మీద కూడా జరుగుతూ ఉంది. ఏమిటా ప్రచారం? ఈ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్టపడి క్రైస్తవంలోకి వెళ్ళటం లేదు, నమ్మకంతో క్రైస్తవంలోకి వెళ్ళటం లేదు, బలవంతంగా మారుస్తున్నారు, ప్రలోభాలు పెట్టి మారుస్తున్నారు అనేటువంటి ప్రచారం. ఈ ప్రచారాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన బాధ్యత క్రైస్తవ సంస్థల మీదనే ఉంది, చర్చెస్ మీదనే ఉంది. ఎందుకని చెప్తున్నానంటే నా అబ్జర్వేషన్, స్వాతంత్రం రావటానికి ముందు బ్రిటిషర్స్ ఉన్నప్పుడు చర్చి క్రిస్టియన్స్కి కంట్రిబ్యూట్ చేసిన మాట వాస్తవం. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత దళితులు చదువుకుని ఉద్యోగాల్లోకి వచ్చి దశమ భాగం రూపంలో తమకు వచ్చిన దాన్ని అంతా కూడా వచ్చిన దాంట్లో 10వ వంతుని తప్పకుండా, క్రమం తప్పకుండా చర్చికి ఇస్తున్నారా లేదా? 70 సంవత్సరాల నుంచి మీలో దశమ భాగం ఇచ్చే వాళ్ళందరూ చేతులెత్తండి, మిమ్మల్ని అందరినీ దీవిస్తాను. అందరూ ఇస్తున్నారు కదా, 100కి 90% ఇస్తున్నారు. దశమ భాగం ఇవ్వని వాళ్ళు 10% ఉంటారు. పోనీ దశమ భాగం కాకపోయినా ఎంతో కొంత అయితే ఇస్తారు కదా ఖచ్చితంగా. ఆ రకంగా చర్చెస్కి, క్రిస్టియానిటీకి దళితులు కంట్రిబ్యూట్ చేసిందే ఎక్కువని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి చర్చ్ కూడా డిక్లేర్ చేయాలి, మేమేమి వీళ్ళని ప్రలోభ పెట్టడం లేదు, వాళ్ళు విశ్వాసంతో వచ్చి చూడండి కానుకల రూపంలో మా చర్చికి ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వందల కోట్ల రూపాయలు విరాళాలు ఇచ్చారు. కాబట్టి మేము ప్రలోభ పెడితే వాళ్ళు రాలేదు, వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చి ఇన్ని కోట్ల రూపాయల ఆదాయం ఈ చర్చికి సమకూరుస్తున్నారు. కాబట్టి ఇది ప్రలోభాల వల్ల జరిగింది కాదు అని ఒక తిప్పికొట్టాల్సిన బాధ్యత, ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మరి చర్చెస్ మీద ఉంది. లేకపోతే కొంతకాలానికి ఇదే నిజమని నమ్ముతారు, చర్చికి వెళ్ళే వాళ్ళందరినీ కూడా.
రాజేంద్ర బాబు గారిని ప్రేమతో కోరుకుంటున్నాం.
ఒక్క క్షణం, ఈ సందర్భంగా ఒక చిన్న ప్రకటన చేయటానికి అనుమతి కోరుతున్నా. రత్నం లింగాల గారు మన తెలంగాణ స్టేట్ క్రిస్టియన్ ప్రెసిడెంట్ వారిని అంబేద్కర్స్ ఇండియా మిషన్ తరఫున రెండు రాష్ట్రాలకి, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకి క్రిస్టియన్ విభాగానికి అధిపతిగా నియమించడం జరిగింది. ఇదే రోజు మీ అందరి సమక్షంలో క్రైస్తవ సమాజానికి వారి సేవలు అందించాలని చెప్పి కోరుతూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.